రాష్ట్ర రాజకీయాలలో విశిష్ట నేతగా గుర్తింపు పొందిన నాయకులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు రానున్న కాలంలో మరిన్ని పదవులు అందుకుని విజయ శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ ఆయన పుట్టినరోజు వేడుకల వేళ శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ శుభాకాంక్షలు తెలిపారు. వక్తలు తమ ఆనందం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం నగరంలోని ఎన్టీఆర్ ఎంహెచ్ స్కూల్ మైదానంలో మంత్రి అచ్చెన్నాయుడు పుట్టినరోజు వేడుకలను బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా నగరంలోని పలు దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ అచ్చెన్నాయుడు గారు 1996లో జరిగిన ఉప ఎన్నికల్లో హరిశ్చంద్రపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారని తెలిపారు. ఆయన 1999లో రెండవసారి, 2004లో మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గ పునర్విభజన తర్వాత టెక్కలి నియోజకవర్గం నుంచి 2014, 2019, 2024లో వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై 2014 నుంచి 19 వరకు చంద్రబాబు మంత్రివర్గంలో కార్మిక శాఖ, క్రీడలు, యువజన శాఖ, వెనుకబడిన తరగతుల సంక్షేమం, జౌళి శాఖ మంత్రిగా పనిచేసి 2024 జూన్ 12 నుంచి చంద్రబాబు మంత్రివర్గంలో వ్యవసాయ, పశు సంవర్ధక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారని వివరించారు. ఇచ్చిన మాటకు కట్టుబడే గొప్ప వ్యక్తిత్వం అచ్చెన్నాయుడు సొంతమని చెప్పారు. వైసీపీ పాలనలో ఎన్ని అవరోధాలు సృష్టించినా, తనను ఎంతగా ఇబ్బంది పెట్టినా మొండి ధైర్యంతో నిలబడ్డ గొప్ప ధీశాలి అచ్చెన్నాయుడని కొనియాడారు. తాను పడ్డ ఇబ్బంది కన్నా వైసీపీ పాలనలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపైనే ఎక్కువగా పోరాటం సాగించిన అసలు సిసలైన ప్రజానాయకుడు అచ్చెన్నాయుడని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడును అరెస్టు చేసిన సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణులను ఏకతాటిపై తెచ్చి ఉద్యమ స్ఫూర్తిని రగిల్చి ప్రజా చైతన్యం కలిగిన గొప్ప లెజెండ్ అచ్చెన్నాయుడని వివరించారు.
ఎన్నో చట్టాలు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కోసం ప్రజలకి ఎవరైనా దౌర్జన్యంగా ల్యాండ్లు అన్యక్రాంతం చేస్తే వారి నుండి కాపాడడానికి కూడా మనం చట్టం తీసుకురావడం జరిగింది. అలాగే విద్యా వ్యవస్థలో పూర్తిగా ప్రక్షాళన చేసి నాణ్యమైన విద్యను అందించడానికి విద్యాశాఖ మంత్రులు లోకేష్ అన్న గారు కూడా ఎంతో శ్రమిస్తూ 117ని రద్దు చేసి జీవోని మళ్ళీ దానికి ప్రత్యామ్నాయంగా రాబోయే విద్యా సంవత్సరానికి అందించడానికి ముందు ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి విషయంకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో గతంలో ఉన్న ఈ ఎన్ఆర్జీఎస్ నిధులు దారి మళ్లించిన పరిస్థితి గత ప్రభుత్వం.
ఆ నిధులను ఎటు మళ్లించకుండా మళ్ళీ స్థానిక సంస్థలను బలోపేతం చేసే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు వేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి సహకారంతో మనకు రాష్ట్రానికి పుష్కలంగా నిధులు కూడా వస్తున్నాయి. పోలవరం కానీ, అమరావతి కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా వెళ్తున్నాయి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా దివాలా తీసి అంధకారంలో గత ప్రభుత్వం ముంచేసినప్పటికీ కూడా దాన్ని ఎంతో అనుభవజ్ఞుడైనటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం దిశగా ముందుకు తీసుకువెళ్తున్నారు.